వాళ్ళు ఏం చేసాం, వాళ్ళ ప్రయత్నాలన్నీ చేసి లాస్ట్కి రాయచోటికి మధ్యరాత్రులు తీసుకోమన్నారు. అక్కడ కాదు, ఇది కాదు, మీరు ఎక్కడైనా పెద్ద హాస్పిటల్ వేలూరుకి కానీ తిరుపతికి కానీ బెంగళూరుకి కానీ పోండి అని చెప్పి వాళ్ళు ఇచ్చేసినాక మా వెహికల్ ఆడబెట్టేసి ఆ వెహికల్ వేరే వెహికల్ అరేంజ్ చేసి బెంగళూరు కోమాలో నుంచి బెంగళూరుకి వెళ్ళిపోయినాం. బెంగళూరుకి వెళ్ళిపోయినాక ఇక్రమ్ హాస్పిటల్లో, అమెరికా హాస్పిటల్ అదే, అక్కడ ఆపరేషన్ అక్కడ కూడా అంజియోగ్రామ్ చేసినారు. చేసిన దాన్నే అప్పుడు ఆడనే పోయేసి మళ్ళీ ట్రీట్మెంట్ పోయినప్పుడు వాళ్ళు మేము ఈ ఆపరేషన్ గ్యారంటీ నాకు ఫ్యాట్ కాదు,
ఓకే.
ఆ హార్ట్ పైన కండ పెరిగింది.
కండ పెరిగింది. ఓకే.
పెరలు వచ్చేసి దాని మీద వచ్చినప్పుడు అదేం చేస్తుందంటే నడిచినప్పుడు మాట్లాడినప్పుడు అది నరాలు పట్టుకుంటుంది.
పెయిన్ వస్తుంటుంది పట్టుకున్నట్టు.
అట్లే దానికి ఆపరేషన్ చేసేదానికి వాళ్ళు మేము వేయలేము, చెప్పలేము, ఇటువంటి ఆపరేషన్ మా దగ్గర రాలేదు ఇప్పటికే.